ఈ ఉదయకాలం మరోసారి కలుసుకోవడం సంతోషకరం. అందుకై దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రతిదినం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆయన వాక్యం మీద ఆధారపడుతూ, ఆ వాక్యం చేత మనలో ఒక ధైర్యం, క్రీస్తు యేసునందు ఒక నూతన పునరుజ్జీవం కలిగిన వారమై దినమంతా ప్రశాంతంగా జీవించగలిగేటట్లు ప్రభు చూపుతున్న కృప కొరకై దేవునికే మహిమ ఘనత కలుగునుగాక. అటువలే మరోసారి ఈ దినం కూడా దేవుని యొక్క లేఖన భాగాల్లో నుంచి వాక్యాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథం 18వ అధ్యాయంలో 33వ వచనం. ఆయన నా కాళ్లను జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. దేవాతి దేవుని గూర్చి మాట్లాడుతున్న మాట, విశ్వాసంతో కీర్తనకారుడు చెప్తున్న మాట, నా కాళ్లను జింక కాళ్ల వలె చేస్తున్నాడు. జింక అది చక్కగా అడవిలో గంతులేస్తూ చాలా ఉల్లాసంగా గంతులేస్తూ తిరుగుతూ ఉంటుంది. అట్లాగే దేవుడు నీ జీవితాన్ని కూడా ఈరోజు ఉల్లాసంగా గంతులు వేసేటట్లుగా, వేగముగా పరుగులెత్తేటట్లుగా ప్రభు చేయబోతున్నాడు. ఎత్తైన స్థలముల మీద నిలుపుచున్నాడు. ఎందుకు ఎత్తైన స్థలముల మీద నిలుపుతాడంటే, ఇతరులకు నీవు అందకుండునట్లుగా, ఎవరు నిన్ను ఆపజాలకుండునట్లుగా, నీ శత్రువులకు నీవు అందకుండునట్లుగా ఉన్నతమైన స్థలానికి, ఎత్తైనటువంటి స్థలానికి ప్రభు నిన్ను చేర్చబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో. ఎవరైతే నిన్ను పట్ట చూస్తున్నారో, పడగొట్ట చూస్తున్నారో వాళ్ళకు అందనంతగా ఎత్తైన స్థలంలో ప్రభు నిన్ను ఈరోజు నిలబెట్టబోతున్నాడు. నీ కాళ్లను ఉల్లాసంగా గంతులు వేసేటట్లు నీ హృదయానందాన్ని ఇవ్వబోతున్నాడు. కనుక నీవు ప్రభునందు విశ్వాసముంచు, ఆయన యందు నమ్మకముంచు, ప్రార్థనాపూర్వకంగా సాగిపో. ప్రభువులో నీ జీవితాన్ని భద్రపరచుకో. ఎవరు నిన్ను తాకకుండా ప్రభువులో నువ్వు ఉన్నట్లయితే ఎత్తైన స్థలంలో ఉంటావు. నిరాశ నిస్పృహలు తొలగిపోయి ఉల్లాసం, క్షేమం ప్రభు ఇవ్వబోతున్నాడు. అందుకొరకై దేవుణ్ణి స్తుతిస్తూ నమ్మకంతో ప్రభు ఎడల కృతజ్ఞత కలిగి జీవించు. ప్రభు సాక్షిగా ఉండు. ప్రభు ఆ విధంగా నిన్ను అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. నమ్మకమైన మా పరమ తండ్రి, నీవు మా పాదములను జింక కాళ్ల వలె చేస్తానని మాట ఇచ్చావు. చురుకైన వారముగా, వేగముగా పరిగెత్తే వారముగా, హుషారుగా ఉండు వారంగా, ఉల్లాసంగా మా జీవితాన్ని కొనసాగించే వారముగా మీరు చేస్తానన్నందుకై స్తోత్రాలు. అటువలే ఎత్తైన స్థలముల్లో నిలబెడతానన్నారు. మేము ఉన్నతంగా ఎదగగలిగేటట్లు, మరొక నూతన మెట్టు నీ బిడ్డలు ఎక్కేటట్లు సహాయం చేయండి. అలాగే మా శత్రువులకు, విరోధులకు ఎక్కడ కూడా మేము దొరకనంత ఎత్తులో సురక్షితంగా భద్రపరచబడేటట్లు సహాయం చేయండి. మీ కృపాహస్తం తోడుంచి నడిపించి ఈ దినం మీ యొక్క దయలో మీ కృపలో వర్ధిల్ల చేసి మీ సాక్షులుగా నిలబెట్టమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని భద్రపరచునుగాక. God bless you.